హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ హ్యాండ్స్లో అయితే నేను
డైమండ్ షేప్లో డిజైన్ అయితే వస్తుంది.
డిజైన్ అనేది స్టిచ్ అయితే చేసి చూపిస్తానండి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసము పది ఇంచీల పొడవైతే తీసుకున్నాను. వెడల్పు మన మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారంగా అయితే తీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని అయితే ఎల్బో హ్యాండ్స్ ప్రకారంగా కట్ చేసుకున్నాక
పైనుంచి రెండించీలు అలాగే కింద నుంచి రెండించీలు ఇలా పాయింట్స్ పెట్టుకున్న తర్వాత
తర్వాత మనకి మధ్యలో ఆరు ఇంచులు అయితే ఖాళీ వచ్చింది. ఆ ఆరు ఇంచులకి మూడు మూడు ఇంచుల దగ్గర ఒక్కొక్క పాయింట్ అనేది పెట్టుకోవాలి. అలాగే షేప్ రావడం కోసము మూడు ఇంచుల దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్కి ఇలాగా ఇంకో సెంటర్ పాయింట్ అని పెట్టిన తర్వాత వన్ ఇంచు వెడల్పు అయితే తీసుకోవాలండి. ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పాయింట్స్ అయితే పెట్టుకుంటే మనకి షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా మెజర్మెంట్ తీసుకొని డ్రా చేసుకోవడం కోసము రెండు హ్యాండ్స్ క్లాత్లు అయితే ఒకే లాగా పెట్టి ఇలా అయితే డ్రా చేస్తున్నాను. ఫోల్డింగ్లో పెట్టాను. దీన్ని మళ్ళీ మనం ఓపెన్ చేసుకుంటూ వన్ సైడ్ అయితే ఇలా డ్రా చేసుకున్నాం కదా, మళ్ళీ ఓపెన్ చేసుకుంటూ రెండో వైపు కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే రెండో వైపు కూడా నీట్గా వస్తుందన్నమాట. ఇలా నీట్గా సర్దుకుంటూ ఈ విధంగా ఒకసారి చేతితో ప్రెస్ చేసామంటే సరిపోతుంది. ఈ డ్రా అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా మళ్ళీ ఒకసారి చాక్ పీస్ తీసుకొని నీట్గా ఒకసారి మళ్ళీ మనం దీని మీద ఇలా డ్రా చేసుకోవాలి.
కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు చాలా సింపుల్ మెథడ్ అండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకొని మనం స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది, తొందరగా కూడా అయిపోతుంది. కొత్త వారు ట్రై చేయొచ్చు. చాలా సింపుల్ మెథడ్లో ఈ స్టిచ్ అనేది ఉంటుందండి. ఈ డిజైన్ అనేది
రెండు హ్యాండ్స్లకి కరెక్ట్గా అనేది షేప్ అనేది రావడం కోసం ఇలా అయితే చేసుకోవాలి. మళ్ళీ దీనిపైన ఒకసారి ఇలాగా మళ్ళీ చేతితో ప్రెస్ చేసుకున్నామంటే రెండో వైపు కూడా నీట్గా వస్తుంది. చూడండి, ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ అయితే తీసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూసుకోవాలి, మెయిన్ క్లాత్లో మనకి స్టోన్స్ అయితే వచ్చాయి బార్డర్ దగ్గర. ఇలా చూసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలండి. మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో దానిపైన
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీనికి బక్రం పేపర్ లేకుండా అయితే స్టిచ్ అనేది వేసానండి. చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది.
వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి హ్యాండ్ డిజైన్ మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైన ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మూలల దగ్గర సూది కిందన పెట్టి పాదాన్ని పైకి ఎత్తితే మనకి మూల అనేది నీట్గా వస్తుందండి. ఇదే విధంగా రెండు హ్యాండ్స్లు నీట్గా స్టిచ్ చేసుకోవాలి. నేను దీనిలో బకరం అయితే వేయలేదు, బకరం పేపర్ అనేది వస్తుంది కదా, దాన్ని వేయకుండా ఇలా నార్మల్గా అయితే స్టిచ్ చేశాను.
ప్రతి ఒక్క పాయింట్ నీట్గా అయితే చూపిస్తున్నానండి అందరికీ అర్థమవడం కోసము. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా క్లియర్గా అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇలా స్టిచ్ చేసుకున్నాక మధ్యలో క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి, దారాలు కట్ అవ్వకుండాను. మనం స్టిచ్ చేసిన దారం అనేది కట్ అవ్వకుండా చూసుకోవాలండి. చాలా నెమ్మదిగా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. చిన్న చిన్న కట్స్ అయితే పెట్టాలి. చూడండి, మూలల దగ్గర ఇలాగ ఈ షేప్తో అయితే కటింగ్ అని చేసుకోవాలి క్లాత్ని. మూలల దగ్గర ఇలా కట్స్ పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది లోపల వైపుకి తిరిగి షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా క్లాత్ని అయితే రివర్స్ చేసుకొని మళ్ళీ దీనిపైన నీట్ ఫినిషింగ్తో అయితే స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ క్లాత్ని రివర్స్ చేసుకునేటప్పుడు మూలల దగ్గర నీట్గా రావడం కోసము చిన్న స్క్రూ డ్రైవర్ లాంటిది ఇలా తీసుకొని మూలల దగ్గర అయితే ఇలా పెట్టి కొంచెం ఇలా ప్రెస్ చేసామంటే నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే మనం షేప్ అనేది తీసుకోవాలి. దీనిపైన చివర్లో నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలండి. దీనిలో బకరం పేపర్ వేసిన స్టిచ్ అనేది నీట్గా వస్తుంది. కాకపోతే నేను ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి క్లాత్ అనేది కొంచెం
ఇది బోర్డర్ శారీ కదా, క్లాత్ కొంచెం మోటాగా ఉందని ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. అలాగే మనకి పతలా క్లాత్లు వస్తాయి కదండి, సాఫ్ట్గా ఉంటాయి, దానిలో అయితే బకరం పేపర్ వేసి స్టిచ్ చేసుకోవాలి. అలా అయితే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా మూలల దగ్గర నీట్గా ఇలాగ సరి చేసుకుంటూ క్లాతు చూడండి ఈ విధంగా అయితే సరి చేసుకుంటూ నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి చివర్లో. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ హ్యాండ్స్లో అయితే నేను స్టోన్ బటన్ అయితే వేసి లాస్ట్లో అయితే కుడతానండి. చాలా బాగుంటుంది. ఇలాంటి డిజైన్స్ చాలా ట్రెండింగు, ఇప్పుడు చాలా ఎక్కువ అయితే ఇలా వేసుకుంటున్నారు. నా ఛానల్లో హ్యాండ్స్ డిజైన్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. నేను ఇప్పుడు డిజైనర్ హ్యాండ్స్లు, డిజైనర్ బ్లౌజులు ఎక్కువ కుడుతూ ఉంటాను. ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఒరిజినల్ క్లాతు, ఈ లైనింగ్ క్లాత్ను నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నీట్గా అయితే కట్ చేసుకోవాలండి. చివరిలో నేను స్టిచ్ అనేది వేయలేదు, దాని గురించి ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇలా మధ్యలో ఒక కట్ పెట్టుకొని అలాగే ఫ్రంట్ పార్ట్లో కట్ అని పెట్టుకోవాలి. నీట్గా ఈ క్లాత్ అంతా కట్ చేసుకున్నాక ఇటు సైడ్ అయితే మనం స్టిచ్ అనేది వేయలేదు, పైన అయితే చేసుకున్నాం కదా. కింద నుంచి నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేసి కుడతానో చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే పైపింగ్ కూడా వేయనవసరం లేదు, హెమ్మింగ్ కూడా చేయనవసరం లేదండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగ హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లోపల క్లాత్ మడత పడకుండా నీట్గా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ నెమ్మదిగా క్లాత్ని అయితే బయటికి లాగి దీనిపైన మళ్ళీ చివరిలో ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా రెడీ అవుతుంది.
ఇదే విధంగా రెండు హ్యాండ్స్లు కూడా నీట్గా స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, క్లాత్లు ఇలాగా నీట్గా సర్దుకుంటూ చివర్లో అయితే మరో స్టిచ్ అనేది వేస్తున్నాను. కొత్త వారైతే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలాంటి డిజైన్స్ అనేవి రెడీ చేసుకున్నాము. బ్లౌజ్లో అయితే ఈ హ్యాండ్స్ని అటాచ్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్లో తీసుకున్నాము, అలాగే ఫ్రంట్ వైపు కట్ అనేది పెట్టుకున్నాం కదండి. నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఫైనల్గా అయితే ఇక్కడ బటన్ అయితే వేసి స్టిచ్ అనేది వేసుకోవాలండి. చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంటుంది. చాలా ట్రెండింగ్ డిజైన్ కూడా ఇది. చూడండి, రెండు హ్యాండ్స్లు కూడా ఎలా అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీనిలో బటన్ అయితే వేస్తాము. ఇలా బటన్ స్టిచ్ చేసుకున్నాక చూడండి, మనకు మూలల దగ్గర వచ్చాయి కదా, అక్కడ బటన్ స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అయితే ఇలా రెడీ అవుతుంది.
నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.